రైతులు వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని చందుర్తి సింగిల్ విండో చైర్మన్ తిప్పని శ్రీనివాస్ అన్నారు. చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో సింగిల్ విండో ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాన్ని సోమవారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు పండించిన వరి ధాన్యాన్ని దళారులకు విక్రయించకుండా కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చే ప్రభుత్వం మద్దతు ధర పొందాలన్నారు. vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో రైతులకు ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో డైరెక్టర్లు రమేష్, బొడ్డు మణమ్మ, రవి, నాయకులు భీమరాజు, కనకరాజు, దేవస్వామి పాల్గొన్నారు.
చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రం ఓపెనింగ్ చేయడం జరిగింది. దీనికి వచ్చేసిన పిఎస్సి చైర్మన్ గారికి మరియు డైరెక్టర్లకు మరియు గ్రామ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. రైతులకు కూడా రైతులు నష్టపోకుండా మంచిగా సీరియల్ ప్రకారం ఇక్కడ మేనేజ్మెంట్ వారు జోకి మంచి పేరు తేవాలని మేము కోరుకుంటున్నాము. ఎలాంటి అవకతవకలు జరగకుండా మంచిగా సీరియల్ ప్రకారం జోకాలని మేము కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన గ్రామ ప్రజలకు, రైతులకు శతవిధాల కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ వడ్ల కొనుగోలు కేంద్రాన్ని రైతులు నష్టపోకుండా ఉండాలన్నదే ప్రభుత్వ ధ్యేయం. మరియు ఇక్కడ మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ప్రభుత్వం తరపున ఉండి రైతుకు ఒక గింజ కూడా నష్టపోకుండా రైతుకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి వారి ఆలోచన మేరకు రైతులు నష్టపోకుండా సరైన పద్ధతిలో జోకాలని మేము గౌరవ పిఎస్ చైర్మన్ గారిని మరియు ఇక్కడ మేనేజ్మెంట్ వారిని కోరడం జరుగుతుంది.
చందుర్తి సింగిల్ విండో పరిధిలో రామన్నపేట గ్రామంలో ఈ రోజున స్థానికంగా ఉండేటువంటి మా సొసైటీ పాలకవర్గ సభ్యులు మనమ్మ గారు, గుడిసె రమేష్ గారు, అలాగే మొగిలి రవి గారు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, మాజీ సర్పంచ్ గారు, స్థానికంగా ఉండేటువంటి నాయకులు, మరి మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్లు అందరం కలిసి కూడా ఈ రోజున మరి వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఈ రోజును ఈ రోజు నుంచి కూడా మరి వరిధాన్యం యొక్క కొనుగోలును ఇక్కడ రామన్నపేటలో ప్రారంభిస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వం యొక్క సహకారం తీసుకొని రాబోయేటువంటి కాలంలో ఏ విధమైన రైతులకు ఏ విధమైన వాస్తవంగా కాస్త లేట్ అయిన మాట వాస్తవం, రైస్ మిల్లర్స్ కూడా వారు మెట్టు దిగి రాకపోవడం వల్ల మరి ఈ రోజు వరకు కూడా వాళ్ళు దిగుమతి చేసుకునేటువంటి పరిస్థితిలో లేదు. కావున మరి నిన్ననే రైస్ మిల్స్ కూడా మన సొసైటీకి కేటాయించడం జరిగింది. మరి వారు కూడా ఇవాళ మధ్యాహ్నం వరకు వారి యూనియన్తో చర్చించుకొని మరి దిగుమతి విషయంలో ఖచ్చితమైనటువంటి మాట ఇస్తామని చెప్పి వారు చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి ఈ రోజన్నా లేకపోతే రేపటి నుంచి అన్నా మరి సొసైటీ పరిధిలో అన్ని కేంద్రాలలో కూడా కాంటాలు స్టార్ట్ చేసి గౌరవ మరి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారి యొక్క సహకారం తీసుకొని రైతులకు ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా మరి ఈ సెంటర్ల కొనుగోలు పూర్తి చేస్తామని చెప్పి రైతులకు తెలియజేస్తా ఉన్నాం. రైతులు కూడా తప్పకుండా ప్రతి గింజను కూడా సొసైటీ ద్వారా కొనుగోలు చేస్తాం. మీరు ఎవరు కూడా గాబరా పడకండి, ఎందుకంటే లేట్ అయిన మాట వాస్తవమే, కానీ మరి మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి రాబోయే కాలంలో పూర్తి స్థాయిలో చివరి గింజ వరకు కూడా కొనుగోలు చేస్తామని చెప్పి సందర్భంగా రైతు సోదరులకు తెలియజేస్తూ, రైతులంతా కూడా సమయాన్ని పాటించి మరి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి కానీ హమాలీస్ కానీ అందరూ కూడా పూర్తి స్థాయిలో సహకరించాలని చెప్పి కోరుతాం.